Hello hi, అందరికీ నమస్కారం. Welcome to my channel Satvik and Partha. Today recipe masoor dal. దీన్ని ఎర్రపప్పు అని కూడా అంటారండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక గ్లాస్ ఎర్రపప్పు, ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు. ఫస్ట్ మనం పప్పుని ఒక బౌల్లో వేసుకుని టూ టైమ్స్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది బాగా నీట్గా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత మనం వేరొక బౌల్లో కొంచెం చింతపండుని కూడా నానపెట్టుకోవాలి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడయిన తర్వాత ఫస్ట్ ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉన్నప్పుడు పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం అందులో వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తరువాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఇది బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో ముందుగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి మసూర్ దాల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇది వంట రాని వాళ్ళు కూడా ఈజీగా కుక్ చేసుకునే ఈజియెస్ట్ రెసిపీ. మనం పక్కన రైస్ పెట్టుకుని కూడా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రైస్ అయ్యేలోపు పప్పు అయిపోతుంది. తర్వాత ఇది ఫ్రై అయ్యాక కొంచెం ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకోవాలి. పసుపుని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై చేసుకుని తరువాత తగినంత వాటర్ పోసుకోవాలి. వాటర్ను వేసుకున్న తర్వాత మనం ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి దాన్ని లో ఫ్లేమ్లో వదిలేయాలండి. పప్పు కుక్ అవుతూ ఉన్నప్పుడు మనం ముందుగా నానపెట్టుకున్న చింతపండుని బాగా మెత్తగా చేసుకుని ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు, కుక్ అయిపోయింది అన్నప్పుడు మనం అందులో చింతపండు రసం కూడా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం దానికి ఫ్లేవర్ పట్టేంత వరకు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అనండి. Thank you for watching. వేడి వేడి అన్నంలో పప్పు నెయ్యి వేసుకుని ఆవకాయ పచ్చడి వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎంజాయ్. Thank you.